హౌస్ మోషన్ పిటిషన్ అంటారు. ఆ హౌస్ మోషన్ పిటిషన్ ఎత్తుకొని పోతూనే ఉంటారు. ఈ రెడ్లు పోతారు, ఆడికి పోయి పిటిషన్ ఎత్తారు, ఇది కొట్టేస్తారు.
స్పెషల్ కేసులు నడుస్తాయి.
ఇదంతా జరిగే కార్యక్రమమే. మరి ఇప్పుడు ఏంది నెక్స్ట్ ఏంది రేవంత్ రెడ్డి చెప్పే మాట? పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తామనేది రెండు మూడు రోజులలో చెప్తాడు. ఇక మీరు చూడరు, పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లని రెండు మూడు రోజులలో చెప్పబోతున్నాడు.
ఎస్,
ఇంకా మనకి ఇవాళ డేట్ ఎంత?
అది మోసం.
ఇరవై ఇరవై ఏడు తారీఖు ఇరవై ఏడు తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు నేను చెప్తా ఉన్నా.
ఏడు.
రేపో మాపో రేవంత్ రెడ్డి గారు చెప్తాడు పార్టీ పరంగా మేము బీసీలకు టికెట్లు ఇవ్వబోతున్నాం అనే మాట చెప్తాడు. చూడు, ఇది కొట్టేయంగానే చెప్పే పాయింటే అది.
ఎస్,
మరి ఎట్లా అంటే ఎవరు కోర్టుకు పోకపోతే ఉంటుందా? ఏదో ఎవరు కోర్టుకు పోకపోతే ఇది ఉంటుంది.
ఉంటుంది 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 వాస్తవం.
కానీ కోర్టుకు పోకుండా ఎట్లుంటారు వీళ్ళు?
రాష్ట్రంలో ఉన్న గింత జనాభాల.
ఎట్లుంటారు? కోర్టుకు పోతారు, కోర్టుకు పోతారు, దీనికి ఎగనిస్ట్గా వేస్తారు, హౌస్ మోషన్ పిటిషన్ పడుతుంది, దీని పని అయిపోతుంది.